మీకు ఇష్టమైతే సెన్సార్కి ఎవరైనా వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని మీ సెన్సార్ చేస్తున్నారు. అంటే ఆర్డర్లో లేదు. సెన్సార్ అప్లికేషన్ ఎప్పుడు వచ్చినా ఈరోజు వచ్చిన అప్లికేషన్ని ఈరోజే సినిమా చూసే రైట్ మీకు ఎవరిచ్చారు? బిఫోర్ అప్లికేషన్స్ ఏమవుతున్నాయి అంటే ఇక్కడ ఆల్రెడీ మీకు కర్ణాటకలో సీఈఓ మీద ఆరోపణలు వచ్చాయి, బొంబాయి సీఈఓ మీద ఆరోపణలు వచ్చాయి, ఆల్రెడీ అరెస్ట్ అవ్వడం జరిగింది, ఏసీబీ దాడులు జరగడం జరిగింది. ఇక్కడ ఏ ఇన్ఫ్లుయెన్స్తో మీరు చేస్తున్నారు? ఇమ్మీడియట్లీ ఆఫీస్ని సస్పెండ్ చేయాలి, ఎంక్వైరీ కంటెస్ట్ చేయాలి. ఏ రైట్లో సినిమాలు చేశారు, ఏ రైట్లో పాత సినిమా మొత్తం టోటల్గా బిఫోర్ అప్లికేషన్స్ ఆపేసి yatra two సినిమా సెన్సార్ చేయడానికి కారణాలు ఏంటి? అందరినీ కూడా మొత్తం టోటల్గా రాక రాని ఆఫీస్కి ఎవరిని రానివ్వకుండా, ఆఫీస్కి అసలు వితౌట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఆ అప్లికేషన్స్ ఆర్డర్లో చూడకుండా సినిమా చేయడానికి ఆఫీసర్కి ఏం రైట్ ఉంది? కనుక ఆమె మీద ఇమ్మీడియట్లీ ఎంక్వైరీ కంటెస్ట్ చేసి ఆమెను ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేసి ఈ సర్టిఫికెట్ని immediately central board censor chairperson ఆపాలి, చైర్మన్ గారు సెన్సార్ ఆపాలి, ఎట్టి పరిస్థితుల్లో సెన్సార్ ఆపాలి. మేము ఎందుకంటే సెన్సార్ ఆపమని కూడా మళ్ళీ ఇరవై మూడో తారీఖు లెటర్ రాసాం. ఈ సెన్సార్ అయిపోయింది, ఈ సెన్సార్ సర్టిఫికెట్ని ఆపండి, ఎందుకంటే ఆల్రెడీ ఇష్యూస్ జరిగాయి, ఆల్రెడీ మా మీద మనోభావాలు దెబ్బతిన్నట్టు ఆ ట్రైలర్లో ఉంది. కనుక సెన్సార్ చూడకుండా, సినిమా చూడకుండా కరెక్ట్గా సెన్సార్ చేశారు. ఇది మేము కరెక్ట్గా చెప్తున్నాం. ఎలక్షన్స్కి ఒక పార్టీకి ప్రయోజనం కలిగే విధంగా సపోర్ట్ చేస్తున్నారు. రాజకీయ పార్టీలు అన్నాక ఆ రాజకీయ పార్టీలకి ఒక్కొక్కటి ఒక్కొక్క విధానం ఉంటుంది. ఆ విధానంలో ప్రతిపక్ష పార్టీ ఒక విధంగా చెప్పుకుంటుంది, అధికార పక్షం ఒక విధానంగా చెప్పుకుంటుంది. చెప్పుకోవడంలో సినిమాలు తీయడంలో మేము తప్పని చెప్పట్లా. సినిమా తీయండి, మీరు ఏమైనా చేయండి. సోషల్ మీడియాలో మీరు ఒక వ్యక్తిని, మన సీఎం గారిని తిట్టారని, లేకపోతే సీఎం గారిని అనరాని మాట అన్నారని మరి కేసులు పెడుతున్న సిఐడి వాళ్ళ మాటలేంటి, పోలీసు వాళ్ళ మాటలేంటి? ఎందుకంటే ఎందుకు పెడుతున్నారు? మీరు అసభ్యకరంగా మాట్లాడారని, మీరు సీఎం గారిని కించపరిచారని, మీరు లేకపోతే గవర్నమెంట్ని కించపరిచారని, మీరు సోషల్ మీడియాలో మాట్లాడారని, మీరు ప్రెస్ మీట్లో పెట్టి మీరు పలానా వ్యక్తిని మాట్లాడుతున్నారని కేసులు పెడుతున్నారే. మీరు ఒక సినిమా అంటూ సినిమా రెండు గంటల సినిమా తీసి అడ్డమైన తిట్లో అసభ్యకరంగా మా నాయకులు తిడుతూ ఉంటే మరి ఏమనాలి? దానికి సెన్సార్ సర్టిఫికేట్ ఇస్తూ ఉంటే, సెన్సార్ సర్టిఫికేట్ అంటే ఇండివిజువల్ బాడీ, ఆ సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వడం అనేది ఎంత దాకా కరెక్ట్? అంటే తిట్టమని మీరు ప్రోత్సహిస్తున్నారా? అంటే ఇలాంటి మనుషులు పోలిన మనుషులు పెట్టి తిట్టమని ప్రోత్సహిస్తూ ప్రతిపక్షాన్ని అనగదొక్కడానికి మీరు సపోర్ట్ చేస్తున్నారా వైసీపీకి అని అడుగుతున్నా. ఈ ఆఫీసర్ని ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయాలి, ఎంక్వైరీ కండక్ట్ చేయాలి, సెన్సార్ సర్టిఫికేట్ ఆపాలి. ఒకవేళ మేము ఆల్రెడీ మండే దాకా చూస్తాం, మండే దాకా కాకపోతే న్యాయ పోరాటం చేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం, న్యాయ పోరాటం చేస్తాం. ఎందుకంటే ప్రతిపక్షాన్ని అనగదొక్కే పని ప్రతి ఏ పనైనా సరే న్యాయాన్ని ఆశ్రయిస్తాం. చట్టం ఏం చెప్తే, చట్టం న్యాయం ఏం చెప్తే అది వినటానికి మేము సిద్ధంగానే ఉన్నాం. కాకపోతే ఏంటంటే yatra టూలో మేము క్లియర్ కట్గా చెప్పాం, మీరు వితౌట్ ఇంటిమేషన్ డేట్ ఎనిమిదో తారీఖు ఎలాగేశారు, వితౌట్ పర్మిషన్ మీరు ఎలాగిచ్చారు, పర్మిషన్ ఎలాగిచ్చారు? ఎనిమిదో తారీఖున సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
ఇవన్నీ కూడా సెన్సార్ ఆఫీసర్ ప్రోద్బలంతోనే, సెన్సార్ ఆఫీసర్ ఆదేశాలతోనే, ఆయన ఆమె ఇన్ఫ్లుయెన్స్తోనే జరిగింది. ఇది వాస్తవం. ఇవన్నీ కూడా నేను ఒక్కటే చెప్తున్నా, నేను మాట్లాడిన తప్పు అయితే నా మీద పర్మిషన్ వేసుకోమనండి, నేను రెడీగా ఉన్నాను. మొత్తం విత్ ప్రూఫ్స్తో సైతం ఆమె ఆర్డర్లో ఎన్ని సినిమాలు ఉన్నాయి, ఆర్డర్లో ఎప్పుడెప్పుడు అప్లికేషన్స్ ఫిలప్ అయ్యాయి, ఎప్పుడెప్పుడు సినిమా చూశారు, ఎప్పుడెప్పుడు పిలిస్తే సినిమాలు చూస్తున్నారు, సంసార్లు మొత్తం టోటల్గా నెలకు ఎన్ని రోజులు ఆమె సినిమా చూస్తుంది, ఎన్ని రోజులు సెలవు పెట్టింది, ఎన్ని రోజులు బయటికి ఆమె మొత్తం టోటల్గా సినిమాలు చూడట్లేదు, చిన్న సినిమాలు ఒక్క సినిమా చూడలేదు. ఇది ఆల్రెడీ ఛాంబర్కి సో మెనీ కంప్లైంట్స్ వస్తున్నాయి, కౌన్సిల్కి వస్తున్నాయి. ఆల్రెడీ నేను జాయింట్ సెక్రటరీ కౌన్సిల్ ఇలాంటి కంప్లైంట్లు ఎన్నో ఉన్నాయి. కనుక ఆమె ఆ యాక్షన్ అనేది మొత్తం టోటల్గా ఆమె మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత చైర్మన్ మీద ఉంది. చైర్మన్ గారికి పంపించాం, చైర్మన్ గారు ఏం చేస్తారో చూస్తాం. మండే దాకా చూసి మండే దాకా మేము హైకోర్టును ఆశ్రయిస్తాం.
Hi, this is Radhakrishna Kumar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Varsha Bollamma. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Bandla Ganesh. Please subscribe IndiaGlitz Telugu.
చూస్తూనే ఉండండి IndiaGlitz Telugu.
నేను పృథ్వీరాజ్ అండి. మీ అందరికీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని తెలుసు. Please subscribe IndiaGlitz Telugu.